Kaushya, long videos చేయాలని ఉంది. ఏది ఎలాంటి వీడియో పెట్టాలి చెప్పవా?
చెప్తాను. ఫస్ట్ అయితే నా లైక్, నా సబ్స్క్రైబ్, లైక్ చేయండి. మనం ఒక స్టీల్ గ్లాస్ తీసుకొని అందులో షుగర్, షుగర్, పంచదార పంచదార
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చెయ్యాలి.
మిక్స్ చేసుకొని మన పిల్లలకి ఇవ్వాలి. నేను రోజు మన పిల్లలకి ఇవే ఇస్తా. బాయ్.
అలా చెప్పాలా? అలా చెప్పాలా కౌశ్య? ఇంకా అది ఒకటి చెప్తాను. ఓకే, బాగుంది. నెక్స్ట్
మళ్ళీ చూడు, ఉండండి.
మాట్లాడుతుంటే మధ్యలో నీ క్యాప్టెన్సీ ఏంట్రా?
నేను చెప్తాను చూడండి. మా ఇంటి దగ్గర అయితే వినియా క్రీమ్ ఉంది. మా మమ్మీ ఎలా చేయాలి?
ఏం క్రీము?
వినియా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
వినియా, నివ్యా, నివ్యా
నివ్యా క్రీమ్ ఉంది. మా మమ్మీ అది నాకు రోజు రాయమంటుంది. మా మమ్మీ అలా చేస్తుంది. నా దగ్గర అయితే వినియా క్రీమ్ ఉంది, నివ్యా క్రీమ్ ఉంది.
వినియా కాదు, నివ్యా.
నేను అది నా- నా చాలా మంచిది అని చెప్పింది. వింటర్ లో మనకు చాలా మంచిది. నిజంగా నేను రాస్తాను, మా అక్క రాయదు.
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
అయితే మమ్మీ నేను వీడియో
అంతేనా? ఇప్పుడు నేను అలా కాదు, నేను చెప్పింది అసలు మీకు అర్థమైందా? నేను ఏంటి అంటున్నానంటే, నేను Shorts పెట్టాను యూట్యూబ్లో, లాంగ్ వీడియో పెట్టాను అనుకుంటున్నాను. అది ఎలాంటిది పెట్టాలో నాకు తెలియట్లేదు.
ఒకసారి డీటెయిల్ ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
నేను చెప్తాను.
ఒక ఐడియా చెప్పండి మీరు.
అంటే ఏంటంటే ఒకసారి ఏటయిందంటే మా చెల్లె మంచి మా- మా చె- ఏ ఒకసారి ఏటయిందంటే మా ఇద్దరు పాపలు మా ఇద్దరు పాపలు మట్టిలో ఆడుకుంటున్నారండి. అయితే నేనేమంచి
మంచిగా చెప్పు నవ్వకుండా.
అయితే నేనేమంచి ఆ మట్టి ఏమంచి తినేస్తుంది. అది మా చిన్న పాప తినేస్తుంటే మంచి టెన్ రూపీస్ ఖర్చు పెట్టి పంచదార స్వీట్స్ స్వీట్స్
దీనికి పలకడం రాదు, స్వీట్ సోడా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
కానీ ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే గ్లాస్ తీసుకోవాలి, ఆ గ్లాస్ లో షుగర్ వేయాలి. ఆ తర్వాత ఏమో మనం కారంగా కావాలంటే పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకోవాలి.
స్వీట్ సోడాలో ఓకే.
ఆ కారం కావాలంటే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలే.
కారం కాకూడదంటే ఓన్లీ వాటర్లోనే పంచదార వేసేసుకొని నిమ్మకాయ లెమన్ లెమన్ పిండేసి లెమన్ లెమన్ పిండియాలి.
ఓకే, బయటికి వెళ్తాను, బయటికి వెళ్ళి వస్తాను.
పిండేసి కలిపియాలి చక్కగా. కలిపేసిన తర్వాత ఒక నిమిషం బయట పెట్టేసుకొని మన పనులు మనం చూసుకోవాలి. మన పనులు మనం చూసుకోవాలి. ఆ తర్వాత ఒక నిమిషం అయిన తర్వాత ఆ నీళ్ళు అయిపోతాయి, దాన్ని మనం తెచ్చుకొని తాగేయాలి.
మరి నివ్య మరి చెప్పేసావు ఆల్రెడీ, నివ్య కోసమా క్రీమ్ తెచ్చావు నువ్వు? ఏది చూపి నివ్య.
అంతేకాకుండా మన మన కొంతమంది అయితే చాలా మంది అయితే మట్టిని తినేస్తారు.
చెప్తాను.
మట్టి తినకుండా ఉండాలంటే బిస్కెట్ గుండ చేసి
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఒక వీడియో చెప్తున్నాను చూడండి. మా మమ్మీ అయితే రోజు ఈ క్రీమ్ వాడుతుంది, నన్ను కూడా వాడమంటది, కానీ మా అక్క వాడదు. నా స్కిన్ చాలా గ్లో ఉంటుంది అంటది,
సార్ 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 ఏంటి సార్ అది?
దాని గ్లో ఉండదు. ఒకసారి మీరే చూసుకోండి.
చూడండి ఫ్రెండ్స్ నా గ్లో.
చూడండి, ఫస్ట్ అయితే ఇలా కొద్దిగా తీసుకొని మనం మనం ఇలా రాసుకోవాలి. చూడండి, ఇటు అటు ఎంత డిఫరెంట్ వచ్చిందో. మనం మళ్ళీ మన చేతికి అప్లై చేసుకోవచ్చు, ఇలాగా మన కాలుకి కూడా అప్లై చేసుకోవచ్చు. నాకు చూడండి, మనం ఇది మనం ఎప్పుడైనా ఇది అప్లై చేసుకోవచ్చు, కానీ వింటర్లోనే చెయ్యండి. సమ్మర్లో చేస్తే మీ మీ అంత పింపుల్స్ వచ్చేస్తాయి, ముందే చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము ఇది తీసుకుంటున్నాం. ఇది ఫేర్ అండ్ లవ్లీ అనమాట. అప్పుడు ఫేర్ అండ్ లవ్లీ, ఇప్పుడు వచ్చేసి గ్లో అండ్ లవ్లీ. ఇదన్నమాట. కొంచెం చెయ్యి మీద ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఇలా అనేసి మనం ఎక్కడెక్కడైతే రాసుకుంటామో అక్కడ అంతా వేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో.
యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నిమిషం ఆగండి ఫ్రెండ్స్, వస్తాను.
ఇది వచ్చేసి ఎర్రటి లీఫ్ పౌడర్. ఇదేమంచి ఇంగ్లీష్ రోజ్ అన్నమాట. ఇది మనం ఎంత కొంచెం వేసు ఇది మనం పట్టుకునే ఇది మనం ఎంత కొంచెం వేసుకున్నా ఎంత
మన స్కిన్ పోతుంది.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
ఎంత కొంచెం వేసుకున్నా మనకి ఎక్కువ అయిపోతుంది అనమాట.
అటు
మన మొహం కూడా ఎంతో సూపర్గా ఉంటుంది. ఇంకా మనం నెక్స్ట్ ఇంకా మనం నెక్స్ట్ మా చెల్లి చేసిన వీడియోలో మనం అలోవెరా చూద్దాం.
అటు
ఇప్పుడు ఇవన్నీ చూద్దాం రండి. ఇంకొచ్చేసి ఇది ఒక లిప్స్టిక్ అనమాట. దీని పేరు లిప్ బాంబ్. లిప్ బాంబ్ ఇది సేమ్ బాంబు లాగే టప్, ఇది ఇలా తీస్తే టప్ అంటది, ఇలా తీస్తే టప్ అంటది. చూడండి అంటది.
వినబడిందా ఫ్రెండ్స్? అదొట్ట అబద్ధాలు ఫ్రెండ్స్, అబద్ధాలు.
చూసారు కదా ఎలాగంటుంది.
అబ్బా
ఈడొకడు తింగరదవ, ఈడొకడు తింగరదవ.
చూసారు కదా, విన్నారు. సేమ్ అమ్మాయి వాయిస్ లాగే అంటది. ఇప్పుడు దీన్ని రాసుకుందాం. భలే ఉంటుంది అనమాట. పడిపోయింది. ఇంకోటి వచ్చేసి ఐటెక్స్. ఇది ఐటెక్సే కానీ కుంకంలా కారిపోతుంది, పడిపోతుంది ఎక్కడ పడితే అక్కడ. ఇది వచ్చేసి సెంట్. ఈ సెంట్ పేరు వచ్చేసి చూసారు కదా, దీని మీద రాసింది బాడీ డేర్.
అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
సూపర్గా ఉంది సెంట్. ఇది కూడా పర్ఫ్యూమే, బ్లూబెర్రీ పర్ఫ్యూమ్. ఈ పర్ఫ్యూమ్ స్మెల్ అయితే చాలా బాగుంటది అనమాట. బాయ్. ఇప్పుడు మా చెల్లి ఎలాంటి ప్రోడక్ట్స్ తెచ్చిందో చూసేది.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఒక ప్రోడక్ట్ చేయబోతున్నాను. అందరూ చూసారా? మనమైతే ఈ లిప్ బామ్ అందరూ వాడతారు. చూడండి ఒకసారి.
మనం ఇలా వాడతాం కదా, ఇదైతే చూడండి అలా అయిపోయి.
నా పెదాలు
దానికంటే ఇది బెటర్. మనం రోజు ఇది రాసుకుంటే మనకు మంచిది. చూడండి ఎలాగుందో, బాగుంది.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలాసన్.
మీరు కూడా ఇది రాసుకోవాలంటే కొనుక్కోండి. దీని కాస్ట్ ఎంత?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్.
ఇదైతే థర్టీ రూపీస్.
కాస్ట్
చూడండి అదే ఉంది
దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్
కాదు, థర్టీ రూపీస్ ఉంటుంది మీకు బయట.
కాదు, వన్ ఫిఫ్టీ రూపీస్.
విశాల్ మార్ట్లో అయితే మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
రాసుకోవడానికి కూడా
ఇదైతే నా సెంట్, నాకు వాడుతుంది.
ఇది రాసుకోవడానికి కూడా మనకు చాలా
అండి. చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. ఫుల్ స్టాప్లు కామాలు ఉంటాయి కదండి, ఆ ఫుల్ స్టాప్లు కామాలు కొట్టరా?
బాగుంటది అనమాట. ఇది మనం ఫేస్ తప్పించి మిగతా అన్ని ప్లేసుల్లోని అప్లై చేసుకోవచ్చు.
చూడండి చూడండి
చూసారా, స్మెల్ కూడా స్మెల్ స్మెల్ కూడా బాగానే ఉంటది ఇది.
స్మెల్ బాగుంది, బాగుంది. Bye friends.
Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Okay bye.